అమ్మాయి దా, మనం పచ్చగడ్డితో పప్పుసారు వండుదాం.
ఒరే ఈ రోజు వీడియో చేయొద్దురా.
ఏమైందమ్మా?
ఒరే కాళ్ళు సాగరంతా లేదురా, ఒకటే నవ్వులేస్తున్నాయిరా. పైగా ఇక్కడ పుల్లదీసి అక్కడ ఎట్లా పోతున్నాను రా, ఏ పని చేయలేకపోతున్నాను రా. కనీసం కాళ్ళు కదిపి పని చేద్దామన్న నా వల్ల అవుతలేదురా.
అమ్మ పదమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్తాను.
వద్దురా, హాస్పిటల్ అంటే ఆపరేషన్ అంటారా, పైగా బోల్డు డబ్బులు అవుతాయి.
లేదమ్మా, కేవలం ఒక్క ఇంజెక్షన్తోనే నొప్పులన్నీ పోతాయి.
అవునా?
నిజమండి, మన హైదరాబాద్ లో ఉన్న శిఖర పెయిన్ మేనేజ్ రిలీఫ్ సెంటర్ అండి. అసలు మీకు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, మీ కాలు జాయింట్ లో ఏ ప్రాబ్లం ఉందని ఇక్కడ ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న డాక్టర్ మోహన్ ఎర్వా గారు మీకు ప్రాబ్లం ఏంటన్నది నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రీట్మెంట్ చేస్తారండి. అది కూడా సూదిలో దారం ఎక్కించినట్టు మీ మోకాలకు ఒక ఇంజెక్షన్ చేసి అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ తోటి ఆపరేషన్ లేకుండా కేవలం ఒక ఇంజెక్షన్ తోనే మీ నొప్పులన్నీ తగ్గించేస్తారండి. అది మీ మెడ, భుజం, ఎన్నుపూసల నొప్పి ఎక్కడైనా సరే. ఇప్పటికి వెయ్యి మందికి పైన సక్సెస్ఫుల్ గా ట్రీట్మెంట్ అనేది చేశారండి. ఇక దీని అడ్రస్ వచ్చండి Dilsukh Nagar pillar one double five nine Lalitha జ్యువెలరీకి పక్కనే ఉంటదండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్ప్లే పైన కాపాడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుద్ది.